గోవర్ధన గిరులు గోవుల మందల గిరులు, గోవర్ధన గిరులు గోవుల మందల గిరులు, మందామలు పగరావే రేపల్లే మదన, మందామలు పగరావే రేపల్లే మదన. ఇవన్నీ ఈ పాట పాడింది అనుకుంటురా? హుస్నాబాద్ దగ్గరున్న గోవర్ధనగిరిలా మంచిగా పాటలు పాడతారట. గోవర్ధనగిరికే వచ్చిన కాబట్టి గోవర్ధనగిరి పాట పాడినా. ఈ గోవర్ధనగిరిలా yellavva అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందట. మంచి మంచి ముచ్చట్లు కూడా ఆమెతో అడిగి తెలుసుకుందాం. అట్లనే మంచి మంచి పాటలు కూడా పాడిపించుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అమ్మనైతే పరిచయం చేసుకుందాం, మంచి పాటలతో స్టార్ట్ చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎట్లున్నావు అమ్మ?
బాగున్నా.
నువ్వు బాగున్నా అని చెప్తున్నావు, మరి బాగున్నా అని తెలియాలంటే ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
తాటి మొద్దులు కొట్టి ధరణి కడ్డామేసి, తాటి మొద్దులు కొట్టి ధరణి కడ్డామేసి, దొరలచ్చే పొగబండి దోసి రోయన్నా, అన్న మాయన్న సిన్ని మాయన్న, బండికి ఒతరేమో పైలమోయన్న, ఏలొస్తారన్నా కీలొత్తురన్నా, కీలొస్తుతా బండికి కేసు అన్నా, అన్న మాయన్న సిన్ని మాయన్న, బండికి పోతరేమో పైలమోయన్న, బయలుజొల్ల పిల్లాట బహుసక్కనాడిది, బండి కింద వాడి రాయమాయనన్నా, అన్న మాయన్న సిన్ని మాయన్న, బండికి పోతరేమో పైలమోయన్న, ఏలొస్తారన్నా కీలొస్తారన్నా, కీలొత్తుతా బండికి కేసు అన్నా, అన్నమయన్న సిన్ని మాయన్న, బండికి పోతరేమో పైలమోయన్న, వడ్లల్ల పిల్లగాడు బహుసక్కన, వడ్లల్ల పిల్లగాడు బహుసక్కనే, రంపె కింద వాడి రయమాయనన్నా, అన్నమయన్న సిన్ని మాయన్న, బండికి పోతరేమో పైలమోయన్న, ఏలొస్తారన్నా కీలొస్తారన్నా, కీలొత్తుతా బండికి కేసు అన్నా, అన్నమాయన్న సిన్ని మాయన్న, బండికి పోతారేమో పైలమోయన్న.
సరే అమ్మ, మంచిగా పాటలు పాడినావు. మరి ఎంతమంది ఉంటారు ఇంట్లో? మీరు ఏం పని చేస్తుంటారు?
మేమా వ్యవసాయం చేస్తాం, కూలి పని చేస్తాం. మా ఇంట్లో 8 మంది ఉంటాం మేము.
8 మందా?
పిల్లలు మేము అంతా, మాకు అలాగనేది లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాం మేము.
ఉమ్.
మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం.
ఉమ్.
మేము పెద్ద ఆమెను.
ఉమ్.
ఇద్దరు చెల్లెళ్ళ పెండ్లిళ్ళు చేసినాము. మాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఉమ్.
అందరు పెళ్ళిళ్ళు అయినాయి ఇక.
అందరు పెళ్ళిళ్ళు అయినాయి, అందరు ఒకటే దగ్గర ఉంటారు.
అందరం ఒకటే దగ్గర ఉంటాం.
8 మంది అయితే మీరు మొత్తం ఇంట్లో 8 మంది ఉంటారు. మీరు మాత్రం ఇట్లా వ్యవసాయం పనే చేస్తారు.
వ్యవసాయం చేస్తాం, కూలికి పోతాం.
బాప ఏం చేస్తాడమ్మా?
బాపు ఇన్ని రోజులు సుతారు పని చేసిండు, కానీ ఇప్పుడు ఆయనకు బీపీ పేషెంట్ అయ్యిండు, ఖాళీగానే ఉంటాడు.
ఉమ్. ఇక నువ్వు చేస్తేనే ఇంట్లోకి వెళ్తుంది ఇక.
కొడుకు చేస్తాడు. కొడుకు అందరూ చదివినారు పిల్లలు మా వాళ్ళు, కానీ ఏం జాబులు రాలే ఎవలకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిల్లలు పెళ్ళిళ్ళు చేసినాము, చెల్లెళ్ళ ఇద్దరు చేసినాం.
ఉమ్.
అమ్మ మాతోటే ఉంటుంది, అన్ని ఖర్చులు మేమే తీసినాం.
ఉమ్.
ఇక ఇప్పుడు ఇక మళ్ళీ కొడుకు పిల్లలు ఉన్నారు ముగ్గురు.
పెళ్ళిళ్ళు కాలేవు ఇంకా?
కొడుకుకి చిన్నోళ్ళేనా.
చిన్న పిల్లలు. ఓకే ఓకే, మీ కొడుకు పిల్లలు.
చిన్న పిల్లలు ఉన్నారు. కొడుకు పిల్లలు ఉన్నారు.
సరే సరే. మరి మీ కొడుకు పిల్లలు ఉన్నారంటున్నావు, మరి జోల పాటలు ఏమన్నా వచ్చా అమ్మ నీకు?
వస్తాయి.
ఒక పాట పాడమ్మా మంచిగా.
ఉడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి, ఉయ్యాల గట్టి, ఉవాని ముయ్యమ్మ ఉల్లేకే పాయే, పల్లేకే పాయే, ఎడువాకు ఎడువాకు ఎడ్డి కుమారా, ఓ చిన్ని కుమారా, ఎడిసేటి కళ్ళల్లా ఎండి నీలాలో, పౌడి నీలాలో, పల్లేరు గాయల్లా పరుపుల్లు వరసి, పరుపుల్లు వరసి, పండుమాని మీ అమ్మ పల్లె తిరిగచ్చో, ఊరు తిరిగచ్చో, కళ్ళ కడియలు ముద్దు, కంటెల్లు ముద్దో, కంటెల్లు ముద్దో, కనవారి సంకాల బాలుడు ముద్దో, బాలుడు ముద్దో, అట్లా అట్లా పోయేటి వాన తెప్పల్లో, వాన తెప్పలు, అవి మా బుజ్జమ్మ పూల తొట్టెలు, పూల తొట్టెలు, నూనెగాయలు ముద్దు, నునిగాయ ముద్దు, నునిగాయ ముద్దు, మీ తాత దశరథ తెచ్చేవు కొండు, వచ్చేవు కొండు, కనుగు కాయలు ముద్దు, కంటెల్లు ముద్దు, కంటెల్లు ముద్దు, కనతాల్లి సీతమ్మ తెచ్చేవు కొండు, వచ్చేవు కొండు, ఉడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి, ఉయ్యాల గట్టి, ఉగుమాని మీ అమ్మ ఉల్లేకే పాయే, పల్లేకే పాయే.
మంచిగా పాడినావమ్మా. ఈ పాట మా దగ్గర ఇట్లా పాడుతుంది చెప్పాలా? ఉడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి, ఉడుగు చెట్టుకు ఉయ్యాల గట్టి, ఉగుమాని మీ అమ్మ ఊళ్ళె కోయింది జో జో, నిన్నుగుమాని మీ అమ్మ ఊళ్ళె కోయింది జో జో, వెండియ గిన్నెల్ల వెన్నార పోసి, వెండియ గిన్నెల్ల వెన్నార పోసి, వెన్నారగించుర చిన్ని కుమారా జో జో, నువ్వు వెన్నారగించుర చిన్ని కుమారా జో జో, జో జో పండు నీ కరటి పండు, జో జో పండు నీ కరటి పండు, నిన్నుగన్న తల్లికి నిండు నూరేళ్ళు జో జో. మంచిగా పాడుతున్నావు అమ్మ పాటలు. ఇంకేం పాటలు వచ్చమ్మా? జోల పాటలు ఇంకేమన్నా వచ్చా?
ఇక జోల పాటలు ఎక్కువ ఏం రావు. ఎప్పుడు మేము చిన్న పిల్లలప్పుడు అట్లా నాటే అటు ఇటు పోయి పాడుకున్నాయి అవి ఇప్పుడు.
మీ ఇంట్లో ఎవరైనా పాడతారమ్మా? మీ అమ్మ కానీ మీ నాన్న?
మా అమ్మకు రావు. మేము చాలా పెద్ద ఫ్యామిలీ మాది. మా నాన్నలు ఐదుగురు, మా పెద్దమ్మలు చిన్నమ్మలు మేమే ఒక ఫ్యామిలీ 10 మంది నాటే పోదుము. అట్లా అప్పుడు పాడుకుందాం. ఇప్పుడు అందరు ఎవరు లేరు, చనిపోయినరు. ఇక మాకు ఎక్కువ పాటలు కూడా అంత టెన్షన్ టెన్షన్. ఆ పాటలు ఇప్పుడు వాళ్ళు ఎవరు పాడతారు? టీవీల ముందు కూర్చుంటారు, చూస్తారు. ఇప్పటి వాళ్ళు ఎవరు పాడతారు?
టీవీలు వచ్చినాయి ఇంటారు కానీ పాటలు ఎవరు పాడతలేరు ఇప్పుడు.
పాటలు ఎవరు పాడతలేరు. మేమే అప్పుడప్పుడు ఇట్లా పిల్లలు పుట్టినప్పుడు జోలె పాటలు, అటో ఇటో కావని పాటలు, అవోటి ఇవోటి ఇట్లా పాడతాం.
ఇప్పటిదాకా చేనులలో పోయినప్పుడు పాటలు పాడుతుంటిమన్నావు కదమ్మా, మరి మీరు చేనులకు పోయి పని చేసేటప్పుడు పాడుకునే పాటలు ఒక మంచి పాట.
ఉసికే పోసి గోధుమాలు, ఉసికే పోసి గోధుమాలు, విసురానైతి వారి బొమ్మలో ఉసికే పోసి గోధుమాలు. మెల్లే మెల్లే మేడి పండు, మెల్లే మెల్లే మేడి పండు, సల్లాదనమే కొలికి పండు, మెల్లే మెల్లే మేడి పండు. నల్ల నల్లాటాడిదానా, నల్ల నల్లాటాడిదానా, పడతీవేమే వారి బొమ్మలో నల్ల నల్లాటాడిదానా. ఉసికే పోసి గోధుమాలు, ఉసికే పోసి గోధుమాలు, విసురానైతి వాని బొమ్మలో ఉసికే పోసి గోధుమాలు. కొండ ఓలే మోగులచ్చే, కొండ ఓలే మోగులచ్చే, కుండా గడగా నీళ్లు లేవు, కొండ ఓలే మోగులచ్చే. ఆకాశాన ఓయేటోళ్ళు, ఆకాశాన ఓయేటయ్యా, వలసికి క్యాలేసిపోవై ఆకాశాన ఓయేటయ్యా. కీకేలాకు మరులకుంటే, కీకేలాకు మరులకుంటే, మందు పెట్టి మలుపుకోవై కీకేలాకు మరులకుంటే. ఉసికే ఓసి గోధుమాలు, ఉసికే ఓసి గోధుమాలు, విసురానైతి వారి బొమ్మలో ఉసికే ఓసి గోధుమాలు.
మంచిగా పాడినావమ్మా ఈ పాట కూడా. నీ గొంతు కూడా మంచిగా ఉందమ్మా. నువ్వు పాడే విధానం కానీ మంచిగా పాడుతున్నావు. వింటుంటే కూడా అట్లనే వినాలా, ఇంకా వాడిపించుకోవాలా అన్నట్టే ఉంది. మరి మీ ఆయన ఇప్పుడు బాపుకైతే ఆరోగ్యం బాగాలేక ఇంట్లో ఉన్నాడా?
ఇట్లనే ఉన్నా.
అంతకుముందు ఏం పని చేస్తుండమ్మా?
అంతకుముందు మేషన్ పని చేస్తాడు.
మేస్త్రి పని చేస్తుండ అంతకుముందు.
మేస్త్రి పని, బొంబాయి అటు ఇటు పోయి బాగా కష్టపడ్డాను. అట్లా
బొంబాయికి ఏం పని చేసిరమ్మాడ?
మేము ఏం చేయకపోదుము అప్పుడు, నా బాపే చేసేది పని. ఈ పిల్లలను చదవబెట్టుకోవడం, మా అమ్మ చేసు, నాన్న చేసు, ఇక మేము వాళ్ళకి వండి పెట్టుడు, ఇట్లనే పిల్లలు రుచుకుండు, చెల్లెళ్ళను వాళ్ళ వీళ్ళు ఇట్లనే ఉంది. నేను ఇక.
లవ్ మ్యారేజా లేకపోతే పెద్దోళ్ళు చేసిన పెళ్ళా మీది?
లేదు లేదు, పెద్దోళ్ళు చేసిన మ్యారేజ్.
ఏం పేరు బాబు పేరు?
మల్లేశం.
మల్లేశం. మరి మల్లేశం బాపు మీద ఒక మంచి పాట పాడతావు మరి?
పాడతాం.
పాడమ్మ.
గదుల మీద గనెరు పువ్వులో మాలయ్య గదుల చూసి గౌరపోతాడో ఈ మాలయ్య. చీర మీద సిక్కు మల్లెలో yellavva చీర చూసి చిత్రపోతాడో ఈ మాలయ్య. చీర మీద సిక్కు మల్లెలో yellavva చీర చూసి చిత్రపోతాడో ఈ మాలయ్య. గదుల మీద గనెరు పువ్వులో yellavva గదుల చూసి గౌరపోతాడో ఎల్ల మాలయ్య. ఇట్లా మస్తున్నాయి కానీ సార్, అది వస్తలేవు పాటలు.
కానీ రెండు లైన్లు అయినా సరే మంచిగా పాడినావు మరి బాపు మీద.
<laughs>
ఎట్లా చూసుకుంటాడు మరి బాపు? ఎట్లా చూసుకుంటుండే అప్పుడు? మంచిగా చూసుకుంటున్నా?
బాపు మంచిగా చూసుకున్నప్పటికనే ఇన్ని రోజుల సంది ఇట్లున్నాం మేము.
అంటే కొందరు కొడతారు కదా, కొట్టుకుంటా చూసుకుంటారు కదా.
లేదు లేదు, మేము మంచి అన్న చెల్లెల లెక్కనే అందరం ఇప్పటికి మంచిగానే ఉంటాం. మా మరుదులు మేము అందరం మంచిగానే ఉంటాం కుటుంబం.
మీ పెద్ద ఫ్యామిలీ అన్నావు కదమ్మా, మరి రోజు పనికొత్తనే ఇంట్లో వెళ్తుంది. ఎప్పుడైనా బాగా బాధ అనిపించిన రోజులు ఏమన్నా ఉన్నాయా?
ఏ బాధ ఏం లేదు. బాధకి ఇప్పుడు అంతా అయిపోయిన వాళ్ళు ఎవరి మీద బాధపడతాం? ఇప్పుడు భారం అంతా మన మీదనే ఇక ఇంటి భారం. ఇక మనం ఎవరి మీద బాధపడతాం ఇంకా?
అంతే అంతే.
వాళ్ళు పిల్లలు మనలో చూసే కదా వాళ్ళు ధైర్యంగా ఉండేది.
అంతే అంతే. మీరు పనికోతారా ఇప్పుడు?
పోతాం వ్యవసాయం పనికి.
ఏం పనికోతారమ్మా వ్యవసాయం పనికంటే?
ఈ నాటేసుడు, వరి కలుసుడు అవి.
మరి ఇంకా చేనులలోకి పోయినప్పుడు కలుసుకుంటే మన పాటలు పాడతారు కదా. సరే, ఒక మంచి కొంటె పాట పాడు మళ్ళా.
మధ్యలో రింటి కాడ విలాలో, మధ్యలో రింటి కాడ విలాలో, నాకు మధ్యలా సప్పుడాయ కోటేశా, మధ్యలో రింటి కాడ విలాలో, మధ్యలా సప్పుడు కువిలాలో, మధ్యలా సప్పుడు కువిలాలో, నేను ముద్దన్న మింగలేదు కోటేశా, మధ్యలా సప్పుడు కువిలాలో, మధ్యలో రెంటి కాడ విలాలో, మధ్యలో రెంటి కాడ విలాలో, నాకు మధ్యలా సప్పుడాయ కోటేశా, మధ్యలో రెంటి కాడ విలాలో, అటకూర తోటకూర విలాలో, అటకూర తోటకూర విలాలో, నేనానందంగండి నాను కోటేశా, అటకూర తోటకూర విలాలో, జనగాము సంతటిలో వెలుగులు, జనగాము సంతటిలో వెలుగులు, నాకు జరసీరాలంపవోయి కోటేశా, జనగాము సంతటిలో వెలుగులు, అందిందో అందలేదో విలాలో, అందిందో అందలేదో విలాలో, నాకు అరజావు లంపవోయి కోటేశా, అందిందో అందలేదో విలాలో.
మధ్యలో రింటి కాడ విలాలో, మధ్యలో రింటి కాడ విలాలో, నాకు మధ్యలా సప్పుడాయ కొటేశా, మధ్యలో రింటి కాడ విలాలో. కర్మారు సంతటిలో వెలుగులు, కర్మారు సంతటిలో వెలుగులు, నాకు కట్కెడబ్బి లంపవోయి కొటేశా, కర్నారు సంతటిలో వెలుగులు. అందిందో అందలేదో విలాలో, అందిందో అందలేదో విలాలో, నాకు అరజావు లంపవోయి కొటేశా, అందిందో అందలేదో విలాలో. మధ్యలో రింటి కాడ విలాలో, మధ్యలో రింటి కాడ విలాలో, నాకు మధ్యలా సప్పుడాయ కొటేశా, మధ్యలో రింటి కాడ విలాలో. భువనగిరి సంతటిలో వెలుగులు, భువనగిరి సంతటిలో వెలుగులు, నాకు బొట్టు సీసాలంపవోయి కొటేశా, భువనగిరి సంతటిలో వెలుగులు. అందిందో అందలేదో విలాలో, అందిందో అందలేదో విలాలో, నాకు అరజావు లంపవోయి కొటేశా, అందిందో అందలేదో విలాలో.
మంచిగా పాడినావమ్మ పాట. అసలు పాడమంటే చాలు ఇక మొత్తం పెద్ద పాడుతూనే ఉన్నావు. ఇంత ఇంత పెద్ద పాట ఎట్లా యాదుకుందమ్మా నీకు? ఎట్లా యాదుకుంచుకున్నావు? బాగా రోజులు అయి పాడకన్నావుగా.
ఇక బాగా రోజులాగా కానీ కొంచెం జ్ఞాపక శక్తి అనేది ఆలోచిస్తే మళ్ళీ అన్ని పాటలు రివర్స్ వస్తాయి.
ఉమ్,
వస్తాయి కానీ ఇక ఒకటి ఆదికి ఉంటుంది, ఒకటి ఆదికి ఉండదు. ఇక కంటిన్యూగా మీరు అన్నారని ఇప్పుడు మేము మీరు చెప్పిన నుంచి 10 రోజుల నుంచి అట్లా పని చేసుకుంటేనే మేము ఉట్టిగా ఉండి నేర్చుకోలే ఇట్లా.
ఉమ్, ఉమ్. చదువుకున్నావు అమ్మ నువ్వేమన్నా?
అట్లా అప్పుడు చిన్నప్పుడు మా నాన్న అందరూ చదివిపించిండు మమ్మల్ని.
ఎంతవరకు చదువుకున్నావు?
4వ తరగతి చదివినాం మేము. ఇక
నాలుగో తరగతి దాకా చదువుకున్నావు. ఉమ్.
ఇక చెల్లెళ్ళు మా పిల్లలు గిట్లా డిగ్రీ చేసిండ్రు, కొడుకు ఎంబీఏ చేసిండు.
పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా పాటలు పాడతారు కదమ్మా?
పెళ్ళిళ్ళు అయినప్పుడు వాడతారు ఇట్లా ఆడపిల్లలు దర్వా చేసుకుంటారు లోపలికి పోయి.
ఉమ్.
అప్పటి పాట ఒకటి పాట ఒకేసి సునికచ్చే ఒకేసి సినికచ్చే వరగంగు దడిసే, ఒకేసి సినికచ్చే వరగంగు దడిసే, వరగంటి సెల్లాల తీయవే తలుపు.
సరే, అది వాడు మరి.
ఒకేసి సినికేది వరగంగులేవి, ఒకేసి సినికేది వరగంగు ఏది, వరగంటి సన్న సెల్ల అన్నయ్య తీయనే తలుపు. రెండోగా సినికచ్చే రొట్టి గంగు దడిసే, రెండోగా సినికచ్చే రొరగంగు దడిసే, ఒరగంటి సెల్లాల తీయవే తలుపు. సీర పెడతావన్నా సారే పోతావా, సీర పెడతావన్నా సారే పోతావా, సీరేం పెట్టేవు సారే ఓయన్న. దుడ్డే నీస్తావన్నా బిడ్డే నీస్తావా, దుడ్డే నీస్తావన్నా బిడ్డే నీస్తావా, దుడ్డనేమిచ్చేవు బిడ్డని అన్న.
ఏటి మీద ఎర్రజొన్న వండినా నాడు, ఏటి మీద ఎర్రజొన్న వండినా నాడు, ఏడు గొంగుల సార వత్తాతి సెల్లె. పాటి మీద పత్తి సెను వండినా నాడు, పాటి మీద పత్తి సెను వండినా నాడు, పాది గొంగుల సారా వత్తాతి సెల్లె. నీ మాట నా మాట ఒక్కటే కానీ, నీ మాట నా మాట ఒక్కటే కానీ, ఆలితో ఆ మాట అనిపించావన్నా.
ఇట్లా ఉంటుంది పాట. అన్న చెల్లెలు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక చెల్లె బంధం తీరిపోయిందని అన్న అనుకుంటాడని చెల్లె లోపలికి పోయి అన్నని అడుగుతుంది అన్నట్టు ఇవన్నీ.
అన్నని అడుగుతుంది అట్లా.
నీ మాట నా మాట ఒక్కటే కానీ నీ భార్యతో కూడా ఒక మాట అనిపి అంటుందా?
అనిపించని చెప్తుంది.
ఇంకేమేం పాటలు పాడతారమ్మా మీరు చేనులల్లో?
అందరు. ఇప్పుడు ఎవరు పాడుతున్నారు సార్ ఇవి? అప్పుడు మేము పాడినవి ఇట్లా గుర్తు చేసుకుంటే ఇప్పుడు అట్లా పాడుతున్నాం మేము, కానీ ఇప్పుడు ఎవరు పాడతారు అట్లా?
ఇప్పుడు వాడేటోళ్ళే మాకు వద్దనే మేము ఇంత దూరం వచ్చినాం మీతో వాడిపించుకుందామని.
<laughs> ఇంకొక పాట పాడతాం.
సరే.
ఏమేం పొగాకే ఎలదంగేడాకే, ఏమేం పొగాకే ఎలదంగేడాకే, కారు మీద వచ్చింది కంపెనీ పొగాకే, బెండు బెండు బెండంట బేడకు సికిలేటే సింగనాల బాడీలు. ఇల్లమ్మినాడే కళ్ళు దాగినాడే, ఇల్లమ్మినాడే కళ్ళు దాగినాడే, ఎగురుకుంటత్తుండు ఏముట్ల వంటాడో, బెండు బెండు బెండంట బేడకు సికిలేటే సింగనాల బాడీలు. ఏమేం పొగాకే ఎలదంగెడాకే, ఏమేం పొగాకే ఎలదంగెడాకే, కారు మీద వచ్చింది కంపెనీ పొగాకే, బెండు బెండు బెండంట బేడ సికిలేటే సింగనాల బాడీలు. తాళమ్మినాడే కళ్ళు దాగినాడే, తాళమ్మినాడే కళ్ళు దాగినాడే, ఎగురుకుంటత్తుండు ఏమిట్లా తింటాడో, బెండు బెండు బెండంట బేడ సికిలేటే సింగనాల బాడీలు. తాళమ్ముతానే కళ్ళు తాగుతానే, తాళమ్ముతానే కళ్ళు తాగుతానే, అల్లర జయ్యకు లంజే ఆకుల తిందామే, బెండు బెండు బెండంట బేడ సికిలేటే సింగనాల బాడీలు. ఏమేం పొగాకు ఎలదంగెడాకు, ఏమేం పొగాకు ఎలదంగెడాకు, కారు మీద వచ్చింది కంపెనీ పొగాకు, బెండు బెండు బెండంట బేడా సికిలేటు సింగనాల బాడీలు.
పాట అయితే విననీకి మంచిగా ఉంది, అర్థం కాలేదు కానీ వింటుంటే మాత్రం మంచిగా ఉందమ్మా. అంటే కొత్తగా ఉంది, కొత్తగా ఉన్నాయి పదాలు కూడా. ఆ పదాలు ఇప్పటి వాళ్ళకి ఏం తెలుసు, ఇప్పుడు కొత్తగా కొత్త భాష మాట్లాడుతున్నారు, ఇప్పుడు అందరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
కళ్ళు తాగి వచ్చిండు ఇంటికి, వచ్చి ఇక తిడతాండు అన్నట్టు ఆ భార్యను.
ఆహా.
తిడితే ఇక ఆమె పద్యం కట్టి ఇట్లా పాడింది, ఇట్లా వస్తాండు మరి మొత్తం ఇల్లు అమ్మే కళ్ళు తాగుతాను బట్టి అని ఆమె పాడింది అట్లా ఆ పాట.
సరే సరే, మంచిగా పాడినావమ్మా. ఇంకేం పాటలు వచ్చమ్మా నీకు?
అత్తగారాట మా అత్తగారు, అత్తగారాట మా అత్తగారు, మమ్ము తోలుకపోనచ్చినాడు అత్తగారట మా అత్తగారు, పోతాడట నెవరు పోతారట, పోతారట నెవరు పోతారట, మంగళ పల్లెనే గిరి చూస్తాడట, పోతాడట నెవరు పోతారట. సద్దిగట్టానే వాళ్ళ గుడ్డ లేదు, సద్దిగట్టానే వాళ్ళ గుడ్డ లేదు, సగదోలానే నా మనసు లేదు, సద్దిగట్టానే వాళ్ళ గుడ్డ లేదు. అటుకు మీదున్న ఓ జంగవిల్లి, అటుకు మీదున్న ఓ జంగవిల్లి, అడ్డమైనాను నువ్వు దునుకరాదు, అటుకు మీదున్న ఓ జంగవిల్లి. అత్తగారట మా అత్తగారు, అత్తగారట మా అత్తగారు, మమ్ము తోలుకపోనచ్చినారు, అత్తగారట మా అత్తగారు. కంప నాటేటి కాపొల్ల పిల్లడా, కంప నాటేటి కాపొల్ల పిల్లడా, గడ్డ పారన్న ఎదురుంగా దేవా, కంప నాటేటి కాపొల్ల పిల్లడా. ఎనుగు నాటేటి ఎలుమొల్ల పిల్లడా, ఎనుగు నాటేటి ఎలుమొల్ల పిల్లడా, గొడ్డలన్నాను ఎదురుంగా దేవా, ఎనుగు నాటేటి ఎలుమొల్ల పిల్లడా. అత్తగారాట మా అత్తగారు, అత్తగారాట మా అత్తగారు, మమ్ము తోలుకపోనచ్చినారు, అత్తగారాట మా అత్తగారు. గొర్రగాసేటి ఓ గొల్ల అయ్యా, గొర్రగాసేటి ఓ గొల్ల అయ్యా, గొర్రె మందన్న అడ్డాము దేవా, గొర్రగాసేటి ఓ గొల్ల అయ్యా. పోతాడట నెవరు పోతారాట, పోతారట నెవరు పోతారాట, మంగళ పల్లెనే గిరిజూతారట, పోతారట నెవరు పోతారాట.
మంచిగా పాడుతున్నావు మా పాటలు. ఇంకేం పాటలు ఉన్నాయి?
బొంబాయిలో ఏమున్నదవ్వా, బొంబాయిలో ఏమున్నదవ్వా, సుక్క రొట్టెల సుఖమున్నదవ్వా, సుక్క రొట్టెల సుఖమున్నదవ్వా, సుక్క రొట్టెల సుఖమున్నదవ్వా, సుక్క రొట్టెల సుఖమున్నదవ్వా, దాదరేకుడు బాగున్నదవ్వా, దాదరేకుడు బాగున్నదవ్వా. అక్క బొంబాయి తిరిగినా గాని, అక్క బొంబాయి తిరిగినా గాని, పక్క బొందలు లేవురోలంగా, పక్క బొంతలు లేవురోలంగా. గిరన్ రోడు ఆనక మీనా, గిరన్ రోడు ఆనక మీనా, గిర్ర గిర్ర దింపకొయి రెడ్డి, గిరన్ రోడు ఆనక మీనా. గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే, గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే, నాకు సెక్క రచ్చునై రెడ్డి, గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే, నీకు సెక్క రత్తనే గున్నా, నీకు సెక్క రస్తనే గున్నా, దావకన్లా దావలే గున్నా, నీకు సెక్క రస్తనే గున్నా.
కడ్డువాడే లవ్బద్దు మాసి, కడ్డువాడే లవ్బద్దు మాసి, మందిలో నన్ను విలువకే మామో, కడ్డువాడే లవ్బద్దు మాసి. ఏలేడంతా లేడే మామో, ఏలేడంతా లేడే మామో, ఎల్లగొడితేనే పోతాడే మామో, ఏలేడంతా లేడే మామో. జానెడంతా లేడే మామో, జానెడంతా లేడే మామో, జారు కొడితేనే పోతాడే మామో, జానెడంతా లేడే మామో. గిరన్ రోడు ఆనక మీనా, గిరన్ రోడు ఆనక మీనా, గిర్ర గిర్ర దింపకొయ్ రెడ్డి, గిరన్ రోడు ఆనక మీనా. గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే, గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే, నాకు సెక్క రచ్చునై రెడ్డి, గిర్ర గిర్రా నువ్వు దింపుతుంటే.
ఇద్దరిది బావ మరదల పాటనా, ఆలు మగల పాటనా?
ఆలుమోలు బొంబాయి పోయిన వాళ్ళు తర్వాత అక్కడికి పోయినాక రెడ్డిని కూడింది అన్నట్టు అట్లా పిలవకమని అన్ని చెప్తాను వివరాలు ఇక.
ఆహాహా! ఆహాహా!
అట్లా కష్టం ఉన్నది అవి ఇవి అని చెప్పి ఇక ఇట్లా అన్నది అన్నట్టు.
హుహు. ఇంకొక మంచి పాట పాడమ్మా మరి.
అవన్నీ.
చేనులలోకి పోయినప్పుడు పని చేసుకుంటే పాటలు పాడతారు కదా! ఓ మస్తు పాటలు పాడతారు మీరు.
ముళ్ళ వంకాయ కూరోయి బావా, ముళ్ళ వంకాయ కూరోయి బావా, నేను ముద్దుగా వండినే రావో, ముళ్ళ వంకాయ కూరోయి బావా. ఏమో మాయక లోకలిందాయక నిద్రరాదాయిక పొద్దుబోదాయిక, మరియ మరియాల మరమంచి ప్రేమ, మన ఇద్దరికే కలిసింది ప్రేమ, మరియ మరియాల మరమంచి ప్రేమ. నల్ల వంకాయ కూరోయి బావా, నల్ల వంకాయ కూరోయి బావా, నేను నాయంగా వండినే రావో, నల్ల వంకాయ కూరోయి బావా. ఏమో ఏ మాయక లోకలిందాయక నిద్రరాదాయక పొద్దుబోదాయక, మధుర మధురాల మరమంచి ప్రేమ, మన ఇద్దరికే కలిసింది ప్రేమ, మధుర మధురాల మరమంచి ప్రేమ. తెల్ల వంకాయ కూరోయి బావా, తెల్ల వంకాయ కూరోయి బావా, నేను తేజవుగా వండినే రావో, తెల్ల వంకాయ కూరోయి బావా. ఏమో ఏ మాయక లోకలిందాయక నిద్రరాదాయిక పొద్దుబోదాయిక, మధుర మధురాల మరమంచి ప్రేమ, మన ఇద్దరికే కలిసింది ప్రేమ, మధుర మధురాల మరమంచి ప్రేమ.
ప్రేమ గురించి కూడా పాట పాడినావు మంచిగా, లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కూడా పాడింది. లవ్ ఫెయిల్యూర్ సాంగా లేకపోతే అది వేరే పాటనమ్మా?
ఈ ఇట్లనే సారు పాటలు మేము అవి లవ్ అది అనేది మాకేం గుర్తు లేదు కానీ ఇట్లా పాడుతాం అట్లా పాటలు.
ప్రేమ పాట.
ప్రేమ పాట కానీ ఇక మేము ప్రేమ అవి ఇవి అన్నప్పుడు ఏం గుర్తుకు లేకపోయిండే మాకు.
ఇక పాట మంచిగా ఉంది కదా అని ఇన్ని నేర్చుకున్నాడు అంతే.
అట్లా పాడు.
సరే, ఇంకొక మంచి పాట పాడతావు మరి.
గల్లి గల్లి తిరుగుతావు మంగళి మైపోడా, మా గల్లికి రావము మంగళి మైపోడా, నీ గల్లి కస్తనే గజ్జలా గౌరమ్మ, కరిసేటి కుక్కలే గజ్జలా గౌరమ్మ, కరిసేటి కుక్కల మంగళి మైపోడా, కట్టేసి ఉంచిన మంగళి మైపో, ఊరు ఊరు తిరుగుతావు మంగళి మైపోడా, మా ఊరికి రావు మంగళి మైపోడా, మీ ఊరికొస్తేనే గజ్జలా గౌరమ్మ, గీసేటి పిల్లులే గజ్జలా గౌరమ్మ, తెల్ల తెల్ల జీరాలు తెల్ల జీరాలే ఇది యోగ మాయ పోషమ్మ, పొయారి జలారి బొనాలు దీపాలే విధి యోగ మాయ పోషమ్మ, మేయని గొర్రెటి మేక పిల్లాలే విధియోగ మాయ పోషమ్మ, ఒయారి జలారి బొనాలు దీపాలే విధియోగ మాయ పోషమ్మ, కొక్కున్న కూసేటి కోడి పుంజులే విధియోగ మాయ పోషమ్మ, ఒయారి జలారి బొనాలు దీపాలే విధియోగ మాయ పోషమ్మ. ఇలా వాడతాం సారు మేము బోనాలు చేసినప్పుడు.
మంచిగా పాడినావు, అన్ని పాటలు పాడింది. దేవుని పాటలు ఒక్కటి పాడలేవమ్మా అంటే యాది లేవన్నది, ఇప్పుడు యాదికి తెచ్చుకొని వాడింది. చూసిరు కదా, మన ఎల్లమ్మ అయితే మంచి మంచి పాటలు పాడింది. ఈమె పాడిన పాటలు ఎట్లా అనిపించినాయో కింద కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే టాలెంట్ ఉండి మాకు కూడా అవకాశం కావాలి అని ఎదురు చూసే వాళ్ళు కింద కామెంట్ చేయండి. మీకు కూడా అవకాశం ఇచ్చి మిమ్మల్ని కూడా ప్రపంచానికి పరిచయం చేస్తాం. సో ఆలస్యం ఎందుకు, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.